సంబంధించిన వర్క్లు కూడా దాదాపుగా అయిపోయినాయి. ఈ ఉగాది లోపులోనే దాని యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి దాని యొక్క ఆబ్జెక్ట్స్ ఏంటో కూడా మీకు త్వరలో అమ్మ కూడా చెప్తారు. అలాగే మెయిన్ కీ రోల్లో నేనే ఉంటాను కాబట్టి ఆ విషయాలు. హైవేర్స్, ప్రత్యేక సందర్భంలో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. చాలా అనతి కాలంలోనే ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన సందర్భంగా మీతో నాలుగు మాటలు పంచుకుందామని చెప్పేసి ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఏంటంటే విజయదశమి పర్వదినాన ప్రారంభించినటువంటి మన ఛానల్ కేవలం నలభై రోజుల్లో YouTube రికగ్నేషన్ అయిన సంగతి మీకు తెలుసు. అలాగే పదివేల సబ్స్క్రిప్షన్ అయిన తర్వాత కూడా నేను మీకు మాట్లాడిన సంగతి కూడా మీకు గుర్తుండే ఉంటుంది. అలాగే ఇప్పుడు ట్వంటీ కే అంటే జస్ట్ ఫైవ్ మంత్స్ అవుతుందన్నమాట. ఈ పన్నెండో తారీఖుకి ఫైవ్ మంత్స్ అవుతుంది. ఫైవ్ మంత్స్లోనే చాలా తక్కువ టైంలో ట్వంటీ కే రావడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా నూట అరవై ఏడు వీడియోస్ నేను ప్రజెంట్ చేయగలను. నేను ఏ ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా మధ్యాహ్నం పన్నెండు గంటలకి మీ ముందుకు వచ్చి వాలిపోయేటువంటి ప్లాన్ని నేను చేసుకున్నాను. అయితే ఎన్ని వీడియోలు చేసాము, ఎంత సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎన్ని వ్యూయర్స్ వచ్చారు అనేది పాయింట్ కాకపోయినా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు ఎంతో కొంత ఉపయోగపడాలని, మీ మనసుకి స్వాంతన చేకూరాలని, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండాలని, ఎలాంటి భయాందోళనలు ఉద్వేగాలు లేకోకుండా టెన్షన్ లేకుండా ఉండాలనేది నా ముఖ్య ఉద్దేశం. మా ఛానల్స్ అన్నీ కూడా ఇటు అమ్మ మాట కానీ, అటు మామ్ అండ్ మీ కానీ, మా రమ్య ఛానల్ కానీ ఏదైనా కూడా చాలా ప్లెజెంట్ మేనర్లోనే వెళతాయి తప్ప ఎక్కడా కూడా భయాందోళన కలిగించేటువంటి సోషల్ మీడియా ట్రిక్స్ మేము ప్లే చేయము, చేయబోము. భవిష్యత్తులో కూడా అటువంటి వీడియోస్ ఉండవని చెప్పేసి నేను చెప్తున్నాను. అలాగే మేము గడిచినటువంటి ఈ ఐదు నెలల ట్రావెలింగ్లో చాలా రకాలైనటువంటి వీడియోస్ మేము ప్రజెంట్ చేసాం. జనరల్గా నా వీడియోస్కి వచ్చేటప్పటికి నేను ఒక థర్టీ త్రీ డికేట్స్ జర్నలిజంలో ఉండటం వల్ల సమకాలీన పరిస్థితులపై నేను అధ్యయనం చేయటం, ఇది మన సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే దాన్ని వెంటనే దాని మీద రీసెర్చ్ చేయటం, స్టడీ చేయటం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకనే నేను డిఫరెంట్ డిఫరెంట్ ఒకే జోనర్లో నేను ఎక్కడా లేను. ఇటు వ్యవసాయానికి సంబంధించినటువంటి నా తోటకు సంబంధించినటువంటి అంశాలు ఇస్తూ ఉంటాను, టూరిజం ఇస్తూ ఉంటాను, రైడింగ్స్ ఇస్తూ ఉంటాను, అలాగే ట్రావెలింగ్ ఇస్తాను, స్పిరిచువల్ ఇస్తాను, డివోషనల్ ఇస్తాను. ఇలాగా ప్రతిదీ మీకు ఇది ఉపయోగపడుతుంది అంటే డెఫినెట్గా నేను అది వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే క్రికెట్ కూడా నేను పెట్టాను మీకు మన మధ్యని, ఎందుకంటే ఇది ఒక డిజిటల్ లైబ్రరీ.
నా నా వీడియోలో చాలామంది మహిళలు ఉన్నారు, మహిళామూర్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రోజు కూడా క్రమం తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాతో బాండింగ్ కలిగి నేను నన్ను ఒక యూనివర్సల్ బాబాయ్గా చేసి ఈ ట్రావెలింగ్ ఏదైతే ఉందో నేను చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఒక వీడియో చేయడానికి ఎన్ని కష్ట నష్టాలు ఉంటాయో మీకు తెలుసు. నేను ఆ ప్రస్తావన దలుచుకోలేదు. నేను వర్క్ని ఎంజాయ్ చేస్తున్నాను. నేను మీరు చేసేటువంటి కామెంట్స్ నేను ఎంజాయ్ చేస్తాను. మీ చేసేటువంటి ప్రతి కామెంట్ని కూడా నేను చదువుతాను, హార్ట్ సింబల్ ఇస్తాను, లేదంటే కనుక దానికి అవసరమైతే ఆన్సర్ కూడా చేస్తాను. చాలా కామెంట్స్ చాలామంది చదవరు, మిగతా వాళ్ళ సంగతి నాకేమో కానీ నేనైతే ప్రతి కామెంట్ రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా కానీ కామెంట్ చదువుతాను. ఎందుకంటే ఈరోజు అయిపోయే పని కాదు, మళ్ళీ రేపటి వీడియోకి సిద్ధం కావాలి, మళ్ళీ నెక్స్ట్ వీక్కి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఇంట్లో కూర్చుని ఒక గడప కూర్చుని చేసేటువంటి వీడియోలు కాదు, నేను తిరగాలి, బయట అందరితో మాట్లాడాలి, అక్కడ ప్లాన్ చేసుకోవాలి, వాళ్ళ ఆ సందర్భంలో వాళ్ళని షెడ్యూల్ ఫిక్స్ చేసుకోవాలి, వెళ్ళి చేసుకోవాలి. ఇంత కష్టం ఉంది కాబట్టి నేను దాన్ని ఎంజాయ్ చేస్తాను. ఎందుకంటే నేను ఈ ఇన్నేళ్ళలో ఇన్ని దేశాలు తిరిగినా కూడా నా దగ్గర డిజిటల్ లైబ్రరీ లేదండి. అవన్నీ కూడా హార్డ్ డిస్క్లోనే వాటిలో ఇట్లో ఉన్నాయి. అవి ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు నా అమెరికా టూర్ కానీ, దుబాయ్ టూర్ కానీ, చైనా టూర్ కానీ ఇవన్నీ ఉన్నాయి కొన్ని కొన్ని. అవి అయితే మీకు ప్రజెంట్ చేస్తాను, డెఫినెట్గా అవి చూడండి. గడిచినటువంటి ఈ పదివేల నుంచి ఇరవై వేలకు వచ్చినటువంటి టైము చాలా షార్ట్ టైం అన్నమాట. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ నేను చేయగలిగానని దానికి మీరు ఆదరించారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దాంట్లో ముఖ్యంగా మొన్న చేసినటువంటి జువ్వలపాలెంలో చిన్నారి శ్రీదేవి ట్రస్ట్, దానికి ఈరోజు కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. నేను చేసేటువంటి వీడియోలో ఖచ్చితంగా ఒక ఎమోషన్ని నేను క్యారీ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఇంట్లోని ఇలాంటి అంశాలు ఎక్కడో అక్కడ మనకుంటా ఉంటాయి. అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయాల మీద కూడా నేను చాలా వీడియోస్ చేశాను, దాన్ని కూడా చాలా ఆదరిస్తున్నారు. అలాగే హెల్త్కి సంబంధించినటువంటి న్యూట్రిషన్కి సంబంధించినటువంటి వీడియోలు కూడా మీకు చాలామంది నాకు ఆదరిస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే నా ఒక వీడియో వల్ల ఒక బాబు మంచి ఆరోగ్యంగా ఉన్నాడు, మంచి హెల్తీగా ఉన్నాడు, మంచి ఫిట్గా ఉన్నాడంటే నాకంటే ఆనందించే వాళ్ళు ఇంకెవరు ఉండరు. అలాగే మీకు కిచెనే వైద్యశాల, ఇంటికి ఉన్నటువంటి గృహిణే వైద్యురాలు అని చెప్పేసి నేను మొన్న చెప్పినటువంటి వీడియో కూడా చాలామంది అక్క చెల్లెమ్మలు ఓన్ చేసుకుని తప్పనిసరిగా చేస్తాం బాబాయ్ మేము ఖచ్చితంగా, ఎందుకంటే గృహిణి బాగుంటే ఇల్లు చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, మీరు హాస్పిటల్ మెట్లు ఎక్కక్కర్లేదు అనేటువంటి అంశాన్ని నేను ఎక్కువగా మహిళల్ని సాధికారత కోసం నేను ప్రయత్నం చేస్తాను. అలాగే మేము అమ్మ చెప్పినట్టుగా సొసైటీకి సంబంధించినటువంటి వర్క్లు కూడా దాదాపుగా అయిపోయినాయి. ఈ ఉగాది లోపులోనే దాని యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి దాని యొక్క ఆబ్జెక్ట్స్ ఏంటో కూడా మీకు త్వరలో అమ్మ కూడా చెప్తారు. అలాగే మెయిన్ కీ రోల్లో నేనే ఉంటాను కాబట్టి ఆ విషయాలు కూడా మీకు ఏమేమి యాక్టివిటీ చేస్తాము, ఏ రకంగా మనం సొసైటీకి మనం హెల్ప్ చేస్తున్నాం అనేటువంటి అంశాలను కూడా అవి కూడా త్వరలోనే రివీల్ చేస్తాము. ఈ మధ్య చేసినటువంటి ఈ వీడియోస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే నేను ఒకటే బేరీజ్ వేసుకుంటాను, ఈ రోజు కంటే రేపు మంచిగా ఉండాలి, రేపటి కంటే ఎల్లుండి బాగుండాలి అనేటువంటి దృక్పథంలో ఉన్న వాళ్ళు నేను ఒకడిని కాబట్టి ప్రతి వీడియోలోనూ ప్రతి అంశంలోనూ కూడా మంచి వచ్చేటట్టు, కొంచెం ఇంకా మెరుగ్గా ఉండేటట్టు, కెమెరా విషయంలో కానీ, ఆడియో విషయంలో కానీ, లేదంటే కంటెంట్ విషయంలో కానీ, మెయిన్ కంటెంట్ విషయంలో నేను చాలా ఫోకస్డ్గా ఉంటాను. చాలా స్టడీ చేస్తేనే కానీ నేను ఏది చేయను. అలాగే నాకు తెలిసినటువంటి అంశాలని మీకు చెప్పకపోతే నేను లావు అయిపోతాను. అందుకనే ఖచ్చితంగా మీతో పాలు పంచుకుంటాను నేను. అది ఇంట్లో విషయాలు ఎలాగా అమ్మ చేస్తూ ఉంటారు, సొసైటీలో జరిగినటువంటి మీకు ఉపయోగపడుతుంది. మొన్న అమెరికాలో ఒక కుర్రోడు తల్లి తండ్రి అంత్యక్రియలకి రాకోకుండా ఒక మెసేజ్తో చేసినటువంటి చాలా బాధ వేసింది. అలాగే తల్లిదండ్రులు వదిలేస్తున్నటువంటిది చాలామంది ప్రబుద్ధులు ఉన్నారు. అటువంటి వాళ్ళు వదిలితే దేవుడు మీకు క్షమించడం అనేటువంటి వీడియోని కూడా చాలామంది ఆదరించారు. ఎందుకంటే ఒక వీడియో పెడితే మనకు ఆ వీడియో యొక్క పల్స్ ఎలా తెలుస్తుంది అంటే అన్ని వీడియోస్ వ్యూస్తోనూ సబ్స్క్రైబర్స్తోనూ మనం కొలమానం చేయలేమండి. కొన్ని కొన్ని వీడియోస్ మన లెవెల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటువంటి విధంగా ఉంటాయి. సో కొన్ని కొన్ని వీడియోస్ నేను వ్యూస్ని కొలమానంగా తీసుకొని నేను, ఎందుకంటే ఆ వచ్చేటువంటి కామెంట్స్ మీ దగ్గర నుంచి వచ్చేటువంటి ప్రతిస్పందనని ఆధారంగా తీసుకుని నెక్స్ట్ కంటెంట్కి సిద్ధమవుతూ ఉంటాను. ఇదే ఆదరణ, ఇదే అభిమానం, ఇదే ఆప్యాయత, ఇదే అనురాగం మీరు భవిష్యత్తులో కూడా కొనసాగించి మన ఛానల్ బాగా గ్రో అయితే మంచి మిస్ విషయాలు, మంచి మంచి కంటెంట్ సొసైటీకి ఉపయోగపడేటువంటివి, ముఖ్యంగా మహిళా మండలికి ఉపయోగపడేటువంటివి, కుటుంబానికి ఉపయోగపడేటువంటివి, తద్వారా సమాజానికి ఉపయోగపడేటువంటి వీడియోలు చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా ప్రామిస్ చేస్తూ, ఎక్కడ కూడా ఆ ప్లీజింగ్ మేనర్లోనే మన వీడియోలు ఉంటాయి, స్వాంతన చేకూరే విధంగా ఉంటాయి. మీకు ఎంతో కొంత ఏదో ఒక ఇన్ఫర్మేటివ్గా కానీ ఏదో ఒక కొత్త పాయింట్ చెప్పేటటువంటి విధంగానే వీడియోలు ఉంటాయని చెప్పేసి ఇదే ఆదరణ అభిమానం భవిష్యత్తులో కూడా కొనసాగిస్తారని, మీ ఆదరాభిమానాలు భవిష్యత్తులో కూడా ఉండాలని కోరుకుంటూ మిమ్మల్ని ఇదే ఆదరణ అంటే నాకు విజయదశమి మళ్ళీ విజయదశమి నాటికి మంచి నెంబర్తో మంచి సబ్స్క్రిప్షన్తో ఉంటే కనుక మరింత రెట్టించినటువంటి ఉత్సాహంతో పనిచేయడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటూ మీ ఆదరాభిమానాలు ఎల్లవేళలా కూడా మా కుటుంబం పైన, నా పైన, మా ఛానల్స్ పైన ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోని ఇంతటితో విరమిస్తాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then bye అండి.